అందరికీ నమస్తే అండి. మాఘ పూర్ణిమ పూర్ణిమ పర్వదినం ప్రధానంగా అమ్మవారికి మాత్రమే ప్రీతికరం అని అనుకుంటాం. అంటే సర్వదేవతా ప్రీతికరం అయినప్పటికీ కూడా ఎక్కువగా దేవీ ప్రీతికరం అన్నమాట. ప్రతిదినం మాఘస్నానం ఉదయాన్నే చేయలేని అశక్తులు కనీసం మాఘ పూర్ణిమ నాడు చేసినా వారికి సమగ్ర ఫలాన్ని, పుణ్యాన్ని ఇస్తుంది. అవకాశం ఉన్నచో సముద్ర స్నానం విశిష్ట ఫలదాయకం. ఈనాడు చేసిన శివపూజ, కేశవ అర్చన, ఇష్టదేవత అర్చన, జపము, పారాయణ, దానము విశేష ఫలితాలను కలిగించును. అన్ని మాసములలో వచ్చు పూర్ణిమలు మంచిని కలిగించునవి. అయితే సద్య ఫలదాయకములే అయినను వైశాఖ, ఆషాఢ, కార్తీక మాఘమాసములలో వచ్చు పూర్ణిమలు మరింత ప్రశస్తము. సముద్ర స్నానము సాధ్యము లేనిచో నదీ స్నానము కానీ, చెరువునందు కానీ, తటాకమునందు కానీ, ఇంటి వద్ద కానీ తలచుకొని సంకల్ప సహితంగా స్నానం చేయవచ్చు. దేవీ పూజ, ఇష్టదేవతార్చన తప్పక చేయదగిన పర్వదినములు. ఈ మాఘ పూర్ణిమ లలితా జయంతి అన్నమాట. లలితా జయంతి అని ఎందుకు అన్నారు అంటే శ్రీ లలితా పరాభట్టారిక జగన్మాత ఆ లలితా పరమేశ్వరి ఆవిర్భవించిన పుణ్యదినం మాఘశుద్ధ పూర్ణిమ. ఈ రోజున లలితా సహస్రనామాన్ని చదివి లలితా త్రిశతి, ఖడ్గమాల ఈ మూడు ఏకపీఠం మీద కూర్చుని చదివిన వాళ్ళకి అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందని చెప్తారు. అయితే ఈ రోజున మాఘ పూర్ణిమ నాడు విశేషంగా దానాలు కూడా చేస్తే వారికి కుటుంబ సౌఖ్యం కలిగి ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధి కలుగుతుంది.